క్రీడల్లో రాణించే వారికి ఉజ్వల భవిష్యత్ ఉంటుంది అని ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు అన్నారు. ఉమ్మడి విశాఖ జిల్లా స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో గాజువాక హైస్కూల్ మైదానంలో అండర్ పద్నాలుగు బాలబాలికల కబడ్డీ జిల్లా టీం ఎంపిక జరిగింది. ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే పాల్గొని మాట్లాడారు. విద్యార్థి దశ నుండే క్రీడలపై మక్కువ ఎక్కువ చూపాలి అని, క్రీడల ప్రాముఖ్యతను తెలుసుకుని అందులో రాణించేందుకు ఆసక్తి చూపాలన్నారు. లక్ష్యాన్ని నిర్దేశించుకోవడానికి చదువు ఎంత ముఖ్యమో క్రీడలు అంతే ముఖ్యమని పేర్కొన్నారు. క్రీడాభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం ఎంతగానో తోడ్పాటును అందిస్తుంది అని తెలిపారు. ఉమ్మడి విశాఖ జిల్లా నలుమూలల నుండి విద్యార్థులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. అనంతరం కబడ్డీ ఆటకు సిద్ధమైన విద్యార్థులను పరిచయం చేసుకుని వారిని అభినందించారు. కార్యక్రమంలో వార్డు కార్పొరేటర్ పల్లా శ్రీనివాస్, మండల విద్యాశాఖ అధికారులు విశ్వనాథ్, సునీత, కృష్ణంరాజు తదితరులు పాల్గొన్నారు.
Federation kabaddi tournament under fourteen మరి స్టేట్ సెలక్షన్ టీము ఇక్కడ కార్యక్రమం జరుగుతుంది. మరి వివిధ వివిధ మన ఉమ్మడి జిల్లాల నుంచి అన్ని అన్ని స్కూల్స్ నుంచి కూడా విద్యార్థులు ఇక్కడ రావడం జరిగింది. స్పోర్ట్స్ లోని ప్రభుత్వం చాలా ఎంకరేజ్ చేస్తుంది. ఈ మధ్య అన్ని స్పోర్ట్స్ కూడా మంచి ఎంకరేజ్మెంట్ ఉంది గవర్నమెంట్. మరి విద్యార్థులు కూడా చాలా చక్కగా అట నేర్చుకుని మరి ఉన్నత స్థాయిలోకి వెళ్ళాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన గాజువాక హై స్కూల్లో కబడ్డీ టా- కబడ్డీ ప్లేయర్స్ చాలా ఎక్కువ. మరి అదే కా- ఎప్పుడు ప్రతిసారి కూడా మన సెలక్షన్ టీం ఏదైనా సరే ఇక్కడి నుంచి వెళ్తది. మరి ఈసారి స్టేట్ టీం ఇక్కడి నుంచే మంచి టీము వెళ్ళి ఆ స్టేట్ లో కూడా విన్ అవ్వాలి, నేషనల్ కి వెళ్ళాలి, ఇంటర్నేషనల్ స్థాయికి కూడా వెళ్ళాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను. విద్యార్థులందరికీ నా అడ్వైజ్, చెడుతో నిలకంటే ఒక స్పోర్ట్స్ మీద కానీ పెట్టినట్టుగైతే స్పోర్ట్స్ అండ్ ఎడ్యుకేషన్ రెండు కూడా మీ భవిష్యత్తు ఆ, మంచి నాంది పలుకుతుందని చెప్పి.
గాజువాక జిల్లా పరిషత్ హై స్కూల్లో ఉమ్మడి జిల్లా under fourteen school games federation ఆధ్వర్యంలో మరి కబడ్డీ టోర్నమెంట్ సెలక్షన్ సెలక్షన్ ప్రోగ్రామ్ ఇక్కడ అవుతుందండి. ట్రయల్స్ అవుతున్నాయి. ఈ అండర్ ఫోర్టీన్ లో ఎవరైతే సెలక్షన్ సెలెక్ట్ అవుతారో వారు రాష్ట్ర స్థాయి అంటే టోర్నమెంట్ లో పాల్గొనడానికి, అంటే స్టేట్ టీమ్ లో పాల్గొనడానికి ఆస్కారం ఉంటుంది. ఈరోజు ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి ఎవరైతే క్రీడాకారులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా, ఆసక్తి కలిగినటువంటి వారిని అందరినీ కూడా ఇక్కడ తీసుకొచ్చి ఆ, ఈ ట్రయల్స్ చేయడం, సెలక్షన్ చేయడం చాలా సంతోషకరంగా ఉంది. మరి దీంట్లో మరి ఎంఈఓస్ ఇద్దరు కూడా పాల్గొన్నారు, ప్రిన్సిపల్ గారు, అలాగే ఆ, ఈ టోర్నమెంట్ కండక్ట్ చేస్తున్నటువంటి వారందరూ ఉన్నారు. అలాగే టీచర్స్ అందరూ కూడా చాలా యాక్టివ్ గా ఉన్నారు. లోకల్ గా ఉన్నటువంటి లీడర్స్, స్కూల్ కమిటీ కూడా చాలా యాక్టివ్ గా పాల్గొంటుందని చెప్పి తెలియజేస్తున్నాను. ఇదే సందర్భంలో మనం గుర్తు చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ రోజు నూట యాభై సంవత్సరాలు వందే మాతరం గీతం పూర్తి చేసుకున్నటువంటి సందర్భంలో కూడా ఇక్కడ విశిష్ట సంతరించుకొని అందరూ చాలా సంతోషంగా పాల్గొంటున్నారని చెప్పి కూడా తెలియజేస్తున్నారు.